ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని పెనుగంచిప్రోలు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయం వివిధ ప్రాంతాల నుండి భక్తులను ఆకర్షించే ప్రసిద్ధ తీర్థయాత్ర స్థలం. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో అత్యంత ప్రజాదరణ పొందిన మరియు శక్తివంతమైన ఆలయాల్లో ఒకటి. ఇది శక్తి యొక్క దైవిక అవతారంగా మరియు భక్తి మరియు త్యాగానికి చిహ్నంగా పరిగణించబడే లక్ష్మీ తిరుపతమ్మ దేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం వెనుక కథ 17వ శతాబ్దం నాటిది. స్థానిక ఇతిహాసాల ప్రకారం తిరుపతమ్మ పెనుగంచిప్రోలు గ్రామంలోని ఒక పేద కుటుంబంలో జన్మించింది. ఆమె లోతైన ఆధ్యాత్మిక అమ్మాయి. చాలా చిన్న వయసు నుండే వెంకటేశ్వర స్వామి భక్తురాలుగా ప్రసిద్ధి చెందింది. వివాహం తర్వాత కూడా ఆమె తన ఆధ్యాత్మిక మార్గాన్ని కొనసాగించింది మరియు చాలా సరళమైన మరియు క్రమశిక్షణ జీవితాన్ని గడిపింది. ఆమె అత్తమామలు మరియు భర్త ఆమె భక్తిని అర్థం చేసుకోలేకపోయారు. కాలక్రమేణా అపార్థాలు మరియు తప్పుడు ఆరోపణల కారణంగా ఆమెపై చెడుగా ప్రవర్తించారు మరియు చివరికి దుఃఖంతో జీవితాన్ని వదులుకున్నారు. కానీ ఆమె మరణం తర్వాత గ్రామస్తులు మరియు ఆమె కుటుంబం ఆమె పేరు మీద అద్భుతాలను అనుభవించడం ప్రారంభించారు. ఆమె ఆత్మకు దైవిక శక్తులు ఉన్నాయని మరియు ప్రజలను రక్షించడం ప్రారంభించిందని నమ్ముతారు. ఆమె జ్ఞాపకార్థం ఆమె నివసించిన ప్రదేశంలోనే ఒక ఆలయం నిర్మించబడింది. సంవత్సరాలుగా ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల నుండి ఆశీర్వాదం పొందడానికి మరియు వారి కోరికలను తీర్చుకోవడానికి వచ్చే భక్తులకు శక్తివంతమైన శక్తిపీఠంగా మారింది. స్వచ్ఛమైన హృదయంతో వచ్చేవారిని తిరుపతమ్మ దేవి ఆశీర్వదిస్తుందని ప్రజలు నమ్ముతారు మరియు చాలామంది భక్తులు ఆలయంలో కళ్యాణం సేవ అందిస్తారు. శుక్రవారాలు మరియు ఆదివారాలు ఆలయం ఉదయం 6 గంటల నుండి రాత్రి 8:30 వరకు, మధ్యాహ్నం విరామం లేకుండా తెరిచి ఉంటుంది. పవిత్ర రోజుల్లో పెరిగిన భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఉంటుంది. ఆలయంలో వివిధ రకాల ఆచారాలు మరియు సేవలు నిర్వహించబడతాయి. వాటిలో సుప్రభాత సేవ, గోపూజ, శ్రీచక్ర పూజ, కళ్యాణం, మహానివేదన, ఉంజల సేవ, పల్లకీ సేవ కూడా ఉంటాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ వద్ద జరుపుకునే ఉత్సవాలు. ఈ ఆలయం అనేక ముఖ్యమైన పండుగలను నిర్వహిస్తుంది. పెద్ద తిరునాళ్లు మాఘ పౌర్ణమి నుండి 5 రోజుల పండుగ, చిన్న తిరునాళ్లు పాల్గొన పౌర్ణమి నాడు 5 రోజుల పాటు జరుపుకుంటారు. రంగుల పండుగ సంక్రాంతి తర్వాత రోజు ప్రారంభించి రెండేళ్లకోసారి నిర్వహిస్తారు. భక్తులు ఆలయ ప్రాంగణంలోనే వివిధ ప్రసాదాలను పొందవచ్చు.
లక్ష్మీ తిరుపతమ్మ వద్ద వసతి సౌకర్యాలు. రాత్రిపూట బస చేయాలనుకునే భక్తులకు ఆలయం వసతి కల్పిస్తుంది. విశాలమైన గదులు, ఎయిర్ కండిషన్ గదులు రకరకాలుగా అన్ని అందుబాటులో. లక్ష్మీ తిరుపతమ్మ ఆలయానికి రోడ్డు మార్గం పెనుగంచిప్రోలు హైదరాబాదు విజయవాడ జాతీయ రహదారి ద్వారా చేరుకోవచ్చు. విజయవాడ 72 కిలోమీటర్లు మరియు గుంటూరు 100 కిలోమీటర్లు వంటి నగరాల నుండి సాధారణ బస్సు సర్వీసులు నడుస్తాయి. రైలు మార్గం సమీప రైల్వే స్టేషన్ మధిర ఆలయం నుండి దాదాపు 18 కిలోమీటర్ల దూరంలో ఉంది.